రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఫిజికల్ ఛాలెంజ్ ఉన్నటువంటి వాళ్ళు లేదా ప్రమాదాలకు గురైన వాళ్ళకి ట్రైసైకిల్, బ్యాటరీ సైకిల్ ఇవ్వడం జరిగింది.
చేయలేడం చేయలేడం.
దాదాపు పంతొమ్మిది లక్షల పంతొమ్మిది లక్షల పదమూడు వేల పైన కాస్ట్తో సైకిల్, ట్రైసైకిల్స్తో పాటు ఇయర్ పార్ట్స్, చెవులకు హియరింగ్ ఇయర్ హెడ్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది.
పదమూడు పదిహేను హియరింగ్ ఎయిడ్స్.
అధికారులు చెప్తా ఉన్నారు, గతంలో రెండు మూడు సంవత్సరాలకు కూడా ఒకసారి వచ్చేటి కావు. ఈ ప్రభుత్వం పూర్తిగా బాధ్యత వహిస్తూ ఎవరైతే ఫిజికల్ ఛాలెంజ్ వికలాంగులుగా ఉన్నవారు ఉన్నారో వారిని పూర్తిగా ఈ సమాజంతో అందరితో సమానంగా వారిని భావిస్తూ వారిని గౌరవిస్తూ వారికి ఇవ్వడం శుభసూచకం. ఈ నూతన సంవత్సరంలో వారందరికీ కూడా శుభాకాంక్షలు. చాలామంది స్కూటీలు, తర్వాత బ్యాటరీ స్కూటర్స్ అడుగుతా ఉన్నారు. అయితే ప్రభుత్వం దీని మీద ఒక నిబంధన, డెబ్బై శాతం పైన ఉన్న వాళ్ళకి, ఎనభై శాతం పైన ఉన్న వాళ్ళకి బ్యాటరీ తర్వాత స్కూటీ లాంటివి ఇచ్చేటువంటి ఒక ప్రయోగం ఒకటి ఉంది. కాబట్టి దయచేసి దాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ సైకిల్ మినిమం అంటే అది చాలా బలమైనటువంటి వాహనంగా ఉంటుంది. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా అందరికి ఎవరెవరికైతే రావాల్సిందో వాళ్ళందరికీ కూడా ఇప్పించే బాధ్యత స్వయంగా మేము తీసుకుంటాం. మా అధికారులందరూ కూడా,
అక్కడ
అనిల్ గారు, పటేల్ గారు, అలేఖ్య పటేల్, స్వర్ణలత సంబంధించిన టీం ప్రత్యేకంగా ఈ జిల్లాలో రామగుండంలో ప్రత్యేకంగా దృష్టి సారించి మరొకసారి వీరందరికీ ఆ కమిటీ టెస్ట్లు ఏదో ఉంటాయి,
అర్హులైన వారికి అర్హులైన వారికి దివ్యాంగులకు టెస్టులు చేస్తారు.
అర్హులైన వారికి టెస్టులు నిర్వహించి అలింకో ఆర్గనైజేషన్ ద్వారా ఈ కార్యక్రమం చేస్తామని చెప్తున్నారు. నా దగ్గర కూడా చాలామంది వస్తూ ఉన్నారు రామగుండం సంబంధించినటువంటి వారందరికీ కూడా. ఖచ్చితంగా మీరందరూ కూడా నిరాశ పడవద్దు, వారందరికీ కూడా త్వరలోనే ఇప్పించే కార్యక్రమం చేస్తారు. ధన్యవాదాలు.